పంబన్ కొత్త రైల్వే బ్రిడ్జిని ప్రారంభించిన ప్రధాని మోదీ. శ్రీలంక పర్యటన ముగించుకొని నేరుగా విమానంలో తమిళనాడు చేరుకున్న భారత ప్రధాని మోదీ చారిత్రాత్మక ఘట్టానికి శ్రీకారం చుట్టారు. ఐదు వందల ముప్పై ఐదు కోట్లతో ఇటీవల కొత్తగా నిర్మించిన పంబన్ రైల్వే బ్రిడ్జిని ప్రారంభించిన ప్రధాని మోదీ జాతికి అంకితం చేశారు. ఇది భారతదేశంలోనే తొలి వర్టికల్ లిఫ్ట్ సీ బ్రిడ్జి. ఈ వంతెన పొడవు రెండు పాయింట్ ఐదు కిలోమీటర్లు. ఇది రామేశ్వరం ద్వీపాన్ని భారత ప్రధాన భూభాగంతో అనుసంధానం చేస్తుంది. ఈ కొత్త వంతెన వల్ల రైలు ప్రయాణ సమయం తగ్గడమే కాకుండా ఈ ప్రాంతంలో ఆర్థిక వృద్ధికి కూడా దోహదపడనుంది. ఈ కొత్త వంతెన పంతొమ్మిది వందల పద్నాలుగులో నిర్మించబడిన పాత పంబన్ బ్రిడ్జికి బదులుగా నిర్మించబడింది. ఎందుకంటే పాత వంతెన వాడుకలో ఉన్న సాంకేతికంగా పాతబడిపోయింది. అలాగే ఆధునిక రైళ్లకు అనుగుణంగా లేదు. కొత్తగా నిర్మించిన బ్రిడ్జిను వర్టికల్ లిఫ్ట్ మెకానిజంతో రూపొందించారు. దీనివల్ల ఓడలు దిగువ నుండి సులభంగా ప్రయాణించవచ్చు. ఈ వంతెన డెబ్బై రెండు పిల్లర్లపై నిర్మించారు. గంటకు నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో వీచే గాలులను కూడా తట్టుకునేలా డిజైన్ చేశారు. ఈ పంబన్ కొత్త రైల్వే బ్రిడ్జి ప్రారంభోత్సవం సందర్భంగా ప్రధాని మోదీ మాట్లాడుతూ భారతదేశ అభివృద్ధి యాత్రలో ఒక మైలురాయిగా చెప్పారు. ఈ వంతెన రామేశ్వరం యాత్రికులకు, స్థానిక ప్రజలకు మెరుగైన కనెక్టివిటీని అందిస్తుందని, అలాగే ఈ ప్రాంతంలో పర్యాటకం, వాణిజ్యాన్ని ప్రోత్సహిస్తుందని ప్రధాని మోదీ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాని మోదీతో పాటు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్, తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులు, రైల్వే అధికారులు, స్థానిక బీజేపీ నాయకులు పాల్గొన్నారు.